Tollywood senior hero megastar Chiranjeevi గారు హీరోగా, త్రిషా కృష్ణన్ హీరోయిన్గా దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న భారీ ఫ్యాంటసీ సినిమా విశ్వంబర. ఈ సినిమా ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ సహా పాటలు, షూటింగ్ కూడా ఏకకాలంలో పూర్తి చేసుకుంటోంది. ఇక ఈ గ్యాప్లో మెగాస్టార్ సెన్సేషనల్ ఇండస్ట్రీ హిట్ చిత్రం ఇంద్ర వచ్చి నేటికి 22 వసంతాలు పూర్తి చేసుకోవడం, ఈ సినిమా నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ వారు awaited Indra release megastar birthday కారణంగా అనౌన్స్ చేయడం మెగా ఫ్యాన్స్లో కొత్త ఉత్తేజాన్ని తీసుకొచ్చింది. దాదాపు 2 ఏళ్ల నుంచి ఈ సినిమా రీ రిలీజ్ కోసం మెగా అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇదే ఒక బ్లాస్టింగ్ న్యూస్ అంటే ఈ సినిమాతో చిరు ఇప్పుడు నటిస్తున్న విశ్వంబర గ్లిమ్స్ కూడా బర్త్డే రావడం దాదాపు ఖరారైందట. దీంతో ఈ గ్లిమ్స్ టీజర్ కూడా ఇంద్ర రీ రిలీజ్ థియేటర్స్లో పెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఆ రోజున మాత్రం మెగా ఫ్యాన్స్కి డబుల్ ధమాకా ఖాయమని చెప్పాలి. మరి దీనిపై ఇంకా అధికార క్లారిటీ అయితే రాలేదు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో ఇంద్ర 2 సినిమా తీయడానికి దర్శకులు వెయిట్ చేస్తూ ఉన్నారట. ఇందులో దర్శకుడు వివి వినాయక్ రెడీగా ఉన్నారట. దీనిపై ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో ఇంద్ర 2 సినిమాతో వస్తున్నా మరో చిరంజీవి గారిని అందరూ చూస్తారు. ఈ సినిమాని త్వరలోనే పట్టాలెక్కిస్తా, అద్భుతమైన కథను రాసుకున్నాను, త్వరలోనే మీ అందరూ ముందుకు వస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వివి వినాయక్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో.